Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ పరిధిలో స్పందించిన విద్యుత్ శాఖ త్వరగా చేపట్టిన విద్యుత్ స్తంభం మార్పిడి, దీనితో రాబోవు నష్టాలు, ప్రమాదాలకు తెరపడిన వైనం. విద్యుత్ స్తంభం డ్యామేజీ విషయమును విద్యుత్ శాఖ వారికి తెలియజేయుటలో శ్రద్ధ వహించి ఆ శాఖను అప్రమత్తం చేసేందుకు సమయం కేటాయించి చొరవ చూపిన భాస్కర్ సైకిల్ షాప్ అధినేత తూము రామకోటిరెడ్డికి ధన్యవాదాలంటున్న ఆ ప్రాంతవాసులు, విద్యుత్ శాఖ వారికి అభినందనలు తెలియజేస్తున్న స్థానికులు.